పోతే మరొక కీలక అంశం రుషికొండ ప్యాలెస్కి సంబంధించి ఈరోజు ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుకుంటున్నారు. రుషికొండలో గతంలో ఉన్నటువంటి ఆ పర్యాటక కేంద్రాలు కావచ్చు, పర్యాటక భవనాలను కావచ్చు పూర్తిగా డెమాలిష్ చేసి అక్కడ 5 సంవత్సరాల పాటు ఏ ఒక్కరికి తెలియకుండా, మీడియాకు కనీసం లీక్ అవ్వకుండా, ప్రతిపక్షాలకు తెలియకుండా, సామాన్య ప్రజలకు తెలియకుండా అక్కడ కట్టినటువంటి ప్యాలెస్ ఇప్పుడు చూస్తుంటే ప్రతి ఒక్కరికి కళ్ళు తిరిగిపోతున్నాయి. నాకు తెలిసి మైసూర్ ప్యాలెస్ని మించిపోయి కట్టారేమో అనిపిస్తుంది. ఆ లోపల ఇంటీరియర్ డిజైన్స్ కావచ్చు, లేకపోతే గ్రనైట్, వైట్ గ్రనైట్తో చేసినటువంటి నిర్మాణాలు కావచ్చు, ఒక్కొక్క బాత్రూమ్ దగ్గర దగ్గరగా 1.5 కోటికి పైగా ఖర్చు చేసి కట్టారంట.
అది గ్రానైట్ కాదు, అది గ్రానైట్ కాదు, మార్బుల్, రాజస్థాన్ మార్బుల్.
ఓకే, రాజస్థాన్ మార్బుల్, ఓకే, అంటే టాప్ క్వాలిటీతో కట్టారు.
రాజస్థాన్ మార్బుల్లో కూడా ఫైన్ క్వాలిటీ మార్బుల్. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఎందుకు కడుతున్నారు ఈ భవనాలు అంటే టూరిజం శాఖ కడుతోంది, టూరిజం ప్రమోషన్ కోసం కడుతున్నాము, ఋషికొండని ఒక టూరిజం హబ్గా చేస్తాము, ఇట్లా రకరకాల అంటే పక్కం దారి మళ్లించేటటువంటి ప్రయత్నం జరిగింది గత ప్రభుత్వంలో.
టూరిజం హబ్గా చేయడానికి కడుతున్నాము.
ప్రభుత్వానికి ఒక జవాబుదారీతనం ఉంటుంది. మన ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ పని ఎందుకు చేస్తుంది తెలుసుకునేటటువంటి ప్రాథమిక హక్కు పౌరుడికి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఒక పక్క న్యాయ వ్యవస్థను పక్కదారి పట్టించారు, ప్రజల్ని పక్కదారి పట్టించారు, మీడియాని పక్కదారి పట్టించారు, ప్రతిపక్షాన్ని పక్కదారి పట్టించారు. ఇదంతా అంటే ముఖ్యమంత్రి కోసం కడుతున్నాము అనేటటువంటి కాన్సెప్ట్ని దాచిపెట్టి ఇదంతా చేశారు. ఇది ఖచ్చితంగా ప్రజల దృష్టిలో, అదే సందర్భంలో న్యాయ వ్యవస్థ కూడా దీని పట్ల స్పందించాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ దీనికంటే హైలైట్ ఏంటంటే వైజాగ్ ఋషికొండలో ఇది కట్టారంటే నాకు తెలిసి జగన్ ఖచ్చితంగా మరో 20 సంవత్సరాల పాటు నేనే ఉంటా అనుకోని ఉంటే మాత్రమే ఇలా కట్టుంటారు, లేకపోతే ఇంత పెద్ద నిర్మాణం చెయ్యరు.
అంటే ఒకటి టూరిజం శాఖ కోసం కట్టారు అని మొదట అన్నమాట. అదే మాటని ప్రాతిపదికగా తీసుకుంటే ఈరోజు అది టూరిజం శాఖకి పనికిరాకుండా ఉంది. అంటే టూరిజం శాఖ ఇప్పుడు మన ఫలక్నుమా ప్యాలెస్ ఉంది. ఫలక్నుమా ప్యాలెస్ని మనం తాజ్ గ్రూప్ తీసుకుంది. తాజ్ గ్రూప్ తీసుకుంది, దాన్ని ఒక హోటల్గా, ఒక అద్భుతమైనటువంటి హోటల్గా నడుపుతోంది. పాత ట్రెడిషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక రాయల్ ట్రెడిషన్స్ ఏవి ఉన్నాయో ఆ రాయల్ ట్రెడిషన్స్ ప్రకారం నడుపుతోంది. ఇక్కడ అవకాశం ఉందా? ఆ అవకాశం కనిపించట్లేదు.
ఏ టూరిస్టులు తీసుకుంటారండి?
అద్భుతం.
మాస్టర్ బెడ్రూమ్ కంటే పెద్ద బాత్రూమ్ ఉంటే ఏ టూరిస్ట్ వచ్చి తీసుకుంటాడు దాన్ని? ఎంత పే చేస్తాడు?
480 చదరపు అడుగుల బాత్రూమ్ ఉన్నటువంటి పరిస్థితి అక్కడ.
అక్కడ స్పా చేసేందుకు ఆ ఏర్పాట్లు, లేకపోతే ఆ బాత్ టబ్బు.
అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ప్రజాధనంతో కట్టినటువంటి దీన్ని అంటే వైసీపీ దానికి ఒక కౌంటర్ ఇస్తుంది, అది ఇంకా నవ్వు తెప్పిస్తుంది. వైసీపీ ఇస్తున్నటువంటి కౌంటర్ ఏంటంటే అది ప్రజల కోసం కట్టిన భవనం, ప్రజల కోసమే కదా, ప్రభుత్వం వాడుకోవాలి కదా, గవర్నరో, రాష్ట్రపతిో, ముఖ్యమంత్రో, ప్రధానమంత్రో, ఇంకొకళ్ళు ప్రముఖులు వస్తే అక్కడ హోస్ట్ చేయటానికి తగినటువంటి స్థలం లేదు, తగినటువంటి వసతులు లేవు. ఆంధ్ర యూనివర్సిటీ గెస్ట్ హౌస్లో గవర్నర్లు, రాష్ట్రపతులు ఉన్న సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. ఆంధ్ర యూనివర్సిటీ గెస్ట్ హౌస్ నుంచి మొదలు పెడితే డిఫెన్స్, ఇప్పుడు మిగతా విషయాన్ని పక్కన పెట్టండి, ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది, షిప్పింగ్ కార్పొరేషన్ ఉంది, పోర్ట్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా ఉంది, డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఉంది, HPCL ఉంది, జింక్ ఉంది, ఇప్పుడు అంటే దాని భవిష్యత్తు ఏంటో అర్థం కాని సెయిల్ ఉంది. వీటన్నిటికీ అద్భుతమైనటువంటి గెస్ట్ హౌస్లు ఉన్నాయి.
ఇవన్నీ కాకుండా టాప్ హోటల్స్ ఉన్నాయి వైజాగ్లో.
ఎగ్జాక్ట్లీ, ఎస్, నోవాటెల్ ఉంది, డాల్ఫిన్ ఉంది, మన ఇంకా రకరకాల దస్పల్లా ఉంది.
నోవోటల్ లాంటి పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయి. బీచ్ వ్యూ అన్నీ కూడా బీచ్ వ్యూ.
ఇన్ని ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇన్ని హోటల్స్, ఇంత విస్తృతమైనటువంటి ఆతిథ్య నగరంగా ఉన్నటువంటి ఆ ప్రదేశంలో వైజాగ్లో ఆయనకి వాళ్ళకి
వైజాగ్లో ఆ నగరానికి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి రుషికొండలో పాపం.
ఎగ్జాక్ట్లీ అంటే రుషికొండ వ్యూ ఇప్పుడు ఆ విజువల్స్ వస్తే ఆ విజువల్స్కి సంబంధించినటువంటి వ్యూ చూస్తుంటే, ఇప్పుడు మనం మన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యూ చూస్తుంటే అది అద్భుతమైనటువంటి వ్యూ. ఆ బాత్రూమ్ కనిపిస్తున్నట్టుంది ఇప్పుడు. ఆ బాత్రూమ్ కూడా దాన్ని యా రిషికొండ ఆ టర్నింగ్ మీద ఆగి అద్భుతమైనటువంటి వ్యూ చూసేవాళ్ళు.
రుషికొండ అద్భుతమైనటువంటి వ్యూ అండి. గతంలో మనం వెళ్ళినప్పుడు కూడా రుషికొండ ఏవైతే ఆ గెస్ట్ హౌసెస్ ఉన్నాయో అవన్నీ బీచ్ వ్యూ కోసం ఉండేవి.
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అక్కడ ఒక నిర్మాణం కట్టడం వల్ల ఇంకొక విషయం ఉంది. పర్యావరణ అనుమతి విషయంలో ఉన్నటువంటి వివాదం కోసం దాన్ని అదే సందర్భంలో గూగుల్ మ్యాప్ ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి అంశాలు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ కొండకు మొత్తానికి గ్రీన్ మ్యాట్ వేశారు, గ్రీన్ మ్యాట్ తోటి కవర్ చేశారు.
మ్యాట్స్ వేసి.
అంటే మొత్తం అంతా ప్రదేశం అంటే ఫుల్ పర్యావరణంగా ఇబ్బంది లేదు అని చెప్పడం కోసం.
సరే, ఇప్పుడు అన్నిటికంటే పెద్ద ప్రశ్న ఏంటంటే, సరే ఇదంతా కట్టారు, వైసీపీ వాళ్ళ కౌంటర్ ఇచ్చారు, ఎవరు కాదనడం లేదు, ప్రజల కోసం అని చెప్తున్నారు.
యా,
మరి 5 సంవత్సరాలు ఒక్క లీక్ కూడా కాకుండా కట్టడంలో అర్థం ఏంటి అసలు?
అక్కడే ఉంది సబ్జెక్ట్ అంతా.
అంటే ప్రజలందరికీ ఒక సర్ప్రైజ్ ఇద్దామనే.
ఇప్పుడు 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 కేంద్ర పర్యావరణ పరిరక్షణ అంటే NGT, national green tribunal కానీ, ఇప్పుడు కోర్టులు కానీ ఇవన్నీ కూడా సుమోటోగా దీన్ని ముందుకు తీసుకునేటటువంటి పరిస్థితి వస్తే గత ప్రభుత్వం ఖచ్చితంగా ఆన్సరబుల్గా ఉండాల్సినటువంటి సమస్య ఉంటుంది.
వద్దు వద్దని చెబుతున్నప్పటికీ కూడా ముందుకు వెళ్ళినటువంటి ప్రాజెక్ట్ ఇది,
యా, ఇది ఖచ్చితంగా అందులో అనుమానమే లేదు. ఇది పూర్తి స్థాయిలో పర్యావరణ విధ్వంసం కూడా జరిగింది, పర్యావరణ విధ్వంసం జరిగింది.
అన్ని నిబంధనలు ఉల్లంఘించి.
But at the same time ఏ పర్పస్లో వాడారు, ఏ పర్పస్లో కట్టారనే జవాబుదారీతనం, ప్రజలకి చెప్పాల్సినటువంటి జవాబుదారీతనానికి సంబంధించిన ప్రశ్న ఖచ్చితంగా తలెత్తుతోంది. ఈ విషయంలో ఎక్కడా అనుమానం లేదు. ఒక పర్టిక్యులర్
అది పూర్తి స్థాయి ఒక ఇల్లు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే
అంశంలో మాత్రం గత ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలను పక్కదారు పట్టించి నిర్మాణం చేయటం, అదే సందర్భంలో ఇంత భారీ నిర్మాణానికి ఉన్నటువంటి అవసరం 500 కోట్లతోటి ముఖ్యమంత్రి నివాసం తాత్కాలిక నివాసం, అది కూడా తాత్కాలిక నివాసం అంతర్గత పనులు చేసినటువంటి పరిస్థితి నుంచి మీరు అన్నట్లుగా ఒక్క బాత్రూమ్కే 1,40,00,000 ఖర్చు పెట్టినటువంటి అంశం నుంచి, పైగా గత ప్రభుత్వం నుంచి మీరు అధికారంలో తీసుకునే ముందు మేము ప్రజలకు జవాబుదారీగా ఉంటాం, మేము ప్రజలకి సరైన పాలన అందిస్తాం, ప్రజలకు కేంద్రంగా మా పాలన సాగుతుందని చెప్పి, దాంతోపాటు మేము దుబారా తగ్గిస్తాం, చంద్రబాబు విపరీతంగా దుబారా చేశారు, మేము దుబారా తగ్గించి ఈ పాలన అందిస్తామని చెప్పినటువంటి గత ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి సమాధానం.
అది కాదు అరవింద్ గారు, మిమ్మల్ని అంశం అడగాలి. ఇప్పుడు 1 సెంటు స్థలం కేటాయించారు చాలా మందికి. 1 సెంటు స్థలంలో అసలు ఏమి ఇల్లు సరిపోతుందంటే 1 సెంటు స్థలం కంటే ఎక్కువ ఏముంటారని చెప్పారు.
యా,
ఆ బాత్రూమే నాకు తెలిసి 2 సెంట్లు ఉంటుంది.
9.5 ఎకరాల్లో కట్టారు ఇది బాత్రూమే 2 సెంట్లు, 480 SFT.
ఓన్లీ బాత్రూమ్ గురించి చెప్తే బాత్రూమ్ 2 సెంట్లు ఉంటుంది, అంత పెద్ద విస్తీర్ణంలో ఉంది. అంటే ఇంకా ఎక్కువే నాకు తెలిసి.
480 SFT అంటే దాదాపుగా ఒక మధ్యతరగతి కుటుంబం ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ రకంగా కట్టుకుని ఉండాలి, ఇంతకంటే చిన్న దాంట్లో కట్టుకుని ఉండాలి అనేది గత ప్రభుత్వ వాదన.
డబుల్ బెడ్రూమ్ 1 సెంట్ అంటే చాలా తక్కువ.
యా,
అంటే ఒక బెడ్రూమ్ వచ్చి ఒక బాత్రూమ్ వస్తేనే ఇంకా అది అక్కడికి ఫుల్ అవుతుంది.
ఒక సెంటు అంటే 44 చదరపు అడుగులు. 44 చదరపు అడుగులు అంటే ఆలోచించాలి ఇంకా దాంట్లో ఎంత నిర్మాణం వస్తుందో ఎంత.
అవును, పెత్తందారీ వ్యవస్థను వ్యతిరేకించేటువంటి జగన్మోహన్ రెడ్డి పేదల కోసం కేటాయించింది 1 సెంటు.
యా, సారీ, 44 చదరపు గజాలు. యా,
1 సెంటు ఆయన కోసము ఆయన ఉండడానికి ఒక పెద్ద హాలు, ఒక ఓపెన్ కిచెను, ఒక డైనింగ్ టేబుల్ పెద్దది, అది కూడా ఒక 50-60 మంది కూర్చొని తినేలాగా ఒక డైనింగ్ టేబుల్.
మళ్ళీ
ఇక బాత్రూమ్ విషయం అయితే
అంటే బహుశా ఆయన ప్రగతి భవన్ చూసి ఇన్స్పైర్ అయ్యారేమో అనిపిస్తుంది నాకు.
ఓకే.
ప్రగతి భవన్కి ఒకసారి రెండుసార్లు భోజనానికి వచ్చినట్టున్నారు. భోజనానికి వచ్చిన సందర్భంగా అప్పుడు ప్రగతి భవన్ పరిసర ప్రాంతాలని, ప్రగతి భవన్ యొక్క గ్లాండియర్ని వాటన్నిటిని చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి ప్రగతి భవన్ కంటే బెటర్గా ఉండాలి అనే ఉద్దేశంతో కట్టారేమో అని నాకు అనిపిస్తుంది.
ఇన్స్పైర్ అయ్యి నా ప్రగతి భవన్ చాలా దిగదుడు మైసూర్ ప్యాలెస్తో కంపేర్ చేస్తున్నారు ఇప్పుడు ఆ మొత్తాన్ని చూస్తుంటే.
నిన్నటి నుంచే చూసి. యా యా యా,
చూద్దామంటే ప్రజలకైతే దీనికి సంబంధించి ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలి. ఒకవైపు పోలవరం లాంటి ప్రాజెక్టులకు సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకైనటువంటి గత ప్రభుత్వం రుషికొండలో ఇటువంటి ఒక భారీ ప్యాలెస్ ని కట్టేసి దానికి ఎటువంటి సమాధానం చెప్తుందో మాత్రం వేచి చూడాల్సిందే.
ఖచ్చితంగా దీనికి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం, గత ప్రభుత్వం జవాబుదారీగానే ఉండాలి. రెండో అంశం, ముఖ్యమైన అంశం ఏంటంటే దుబారా తగ్గిస్తామని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రకమైనటువంటి దుబారా ఖర్చుని మాత్రం ఖచ్చితంగా, అది కూడా ప్రజలను తప్పుదారి పట్టించి, న్యాయ వ్యవస్థను తప్పుదారి పట్టించి, ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని తప్పుదారి పట్టించి కట్టినటువంటి నిర్మాణానికి సంబంధించిన అంశంలో ఖచ్చితంగా ఇప్పుడు ఆరోపణలు, ఇబ్బందులు, విమర్శలు, రాజకీయపరమైన విమర్శలు, కోర్టు కేసులు వస్తే ప్రజలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్ని మేము ఆపాము అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ పర్టికులర్ అంశంలో మాత్రం వీటన్నిటినీ కాదని వీళ్ళన్నింటినీ తప్పుదారి పట్టించి ముందుకెళ్లారు.
ఓకే.
మరి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసమో లేదా ఎందుకోసం కట్టారో ఖచ్చితంగా ఇదైతే మాత్రం ప్రజల దృష్టిలో ప్రశ్నార్థకంగానే ఉందని చెప్పాలి విజయ్.
అవును, అది కూడా అసలు ఎవరికీ తెలియకుండా ఇన్ని సంవత్సరాలు మేనేజ్ చేశారంటే అది మామూలు విషయం కాదు అరవింద్ గారు.
యా యా
దానికి మెచ్చుకోవాలి మనం. అంటే అంత గోప్యంగా ఇది కట్టగలిగారంటే ఖచ్చితంగా మెచ్చుకోవాల్సినటువంటి అంశమే. అది కూడా మీరు అన్నట్లుగా ఒక రాజస్థాన్ మార్బుల్స్ అన్నింటినీ కూడా తెప్పించి అంత భారీ సామాగ్రిని లోపలికి తరలిస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్కరి కంటా పడకుండా, ఏ ఒక్క మీడియాకి అనుమానం రాకుండా ఇంత భారీ నిర్మాణం చేపట్టారంటే
మీడియాకి అనుమానం రాకపోవటం ఒకటి అయితే, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని గూగుల్ని తప్పుదారి పట్టించడం కోసం
గ్రీన్ మ్యాట్స్ వేయడం.
మొత్తం గ్రీన్ మ్యాట్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది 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 అసలు సీరియస్గా అంటే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం యంత్రాంగం అంతా ఎంత ఫోకస్గా పట్టించింది.
దీని వెనక ఎవరు మాస్టర్ మైండ్ ఉన్నారో వాళ్ళని మనం రక్షణ శాఖకు దేనికైనా కేటాయిస్తే బాగా ఉపయోగపడతారేమో.
అసలు ఇంకో విషయం చెప్పాలి, పూర్తిగా విశాఖ పరిసర ప్రాంతాలంతా ఈస్టర్న్ నేవల్ కమాండ్ కంట్రోల్లో ఉంటాయి.
అవును
ఈస్టర్న్ నేవల్ కమాండ్ కంట్రోల్లో ఉండేటటువంటి, అంటే గాజీ సంబంధించిన సినిమా చూస్తే తెలుస్తుంది, అంటే అంతర్గత జలాంతర్గాముల్ని కూడా పట్టేటటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఇంత పెద్ద నిర్మాణం జరుగుతుంటే ఏం చేస్తుంది, బీచ్ పక్కనే జరుగుతుంటే ఏం చేస్తుంది అనేది కూడా ఖచ్చితంగా ప్రశ్నార్థకమే.
అవునవును, బీచ్ పక్కగానే జరుగుతుంటే
ఇప్పుడు అన్నీ సమస్యలు వస్తున్నాయి.
నేను అదే చెప్తున్నా కదా,
ఇంతమందిని డైవర్ట్ చేసి ఇంత ప్రధాన యంత్రాంగాన్ని మొత్తం రక్షణ వ్యవస్థని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని, కోర్టుల్ని, ఇంతమందిని తప్పుదారి పట్టించి కట్టించిన ఈ నిర్మాణం మాత్రం ఖచ్చితంగా ఇది యా
అదే చెప్తున్నా. ఏదైనా రక్షణకు సంబంధించి ఏదైనా ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టాలి ఇతర దేశాలకు తెలియకుండా అంటే దీని వెనక ఎవరైతే మాస్టర్ మైండ్ ఉన్నారో వాళ్ళని ఉపయోగించుకుంటే బాగా ఉపయోగపడతారు.
అంటే అర్జెంటుగా గ్రీన్ మ్యాట్లు తెప్పించా ఉంటా అయితే. <laughs> యా యా.